కష్టం వస్తే పిల్లలు వెంటనే ఫోన్ చేసేది ఎవరికి? ఎవరికి చెప్పండి? వెంటనే ఎవరు గుర్తొస్తారు? నాన్న. భుజం తట్టడానికి నాన్న కావాలి. నేనున్నాను రా, నువ్వు వెళ్ళు చూసుకుందాం అనడానికి నాన్న కావాలి. పడిపోయాను నాన్న అంటే చెయ్యి అందించి నిలబెట్టడానికి నాన్న కావాలి. జారిపోయాను నాన్న అంటే వచ్చి తీస్తాను రా అని చెప్పడానికి నాన్న కావాలి. బరువు మోయలేకపోతున్నాను నాన్న అంటే పంచుకుంటాను రా అని భుజం గాయడానికి నాన్న కావాలి. కష్టపడుతున్నాను నాన్న అంటే సహాయపడతాను రా అని వచ్చి సహాయం చేయడానికి నాన్న కావాలి. ఇవన్నీ మన జీవితంలో నాన్న చేసేటువంటి పనులు. మనకు తెలియకుండానే మన పునాది నాన్న అయిపోతాడు మన జీవితానికి. కావాలంటే వెనక్కి తిరిగి చూసుకోండి. ఈరోజు ముసలోడైపోయాడు కాబట్టి నాన్న మనకు చీపుగా కనబడవచ్చు, కానీ ముసలోడైపోయాడు కాబట్టి నాన్న మనకు లోకుగా కనబ కనబడవచ్చు, కానీ నాన్న లేకుండా మన జీవితాన్ని కట్టుకోగలం అసలు? కట్టుకోగలమా? చాలా కష్టం అండి, చాలా కష్టం. మనం ఎంత కాదనుకున్నా వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు పునాది నాన్నే, నో డౌట్ ఎట్ ఆల్. ఈరోజు మనం హ్యాపీగా ఉన్నామంటే ఏదో పునాది వేసేసాడు. ఆ పునాది వెయ్యబట్టే ఈరోజు మనం హాయిగా ఆ పునాది మీద నిలబడి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. అది నాన్న వేసిన పునాది. ప్రతి కొడుకు అర్థం చేసుకుంటే ఏ తండ్రికి రైల్వే బ్రిడ్జిల మీద, బస్ స్టాండ్లోనూ పడుకోవాల్సిన దుస్థితి పట్టదు.